వాళ్ళు చివరిలో ఆరతి ఇస్తారు కదండి ఇక్కడ ముందుగా ఆరతి ఇచ్చి దాని తర్వాతే పూజ స్టార్ట్ చేస్తారండి మళ్ళీ చివర్లో కూడా ఆరతి ఇచ్చారు ఆరతి ఇచ్చేసి మొత్తము అందరము తీసుకున్న తర్వాత పూజ స్టార్ట్ చేసి అందరూ పాటలు పాడారు చాలా చక్కగా జరిగింది అండి

ூடும்னண்ட காவிட் பாட்டு எந்த பாடிந்தோ மா பரமேஸ்வரி கைவிருக்கே சர்வேஸ்வரி சுடலே ஜோதீஸ்வரி ஜனதீஸ்வரி

ओम आनंद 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 आनं మంత్రాలన్నీ అయిపోయిన తర్వాత మళ్ళీ చివరిలో ఇచ్చారండి చివరిగా నాలుగు రకాల ప్రసాదం ఇచ్చారండి దాని తర్వాత ఏంటో కొత్తగా ఇక్కడ బాక్స్ అందరికీ గిఫ్ట్లా ఇచ్చారు అంటే ఒక తాంబూలం లాగా దాంట్లో పసుపు కుంకుమ చిన్న అద్దము దువ్వెన రెండు పువ్వులు చాక్లెట్ ఆకు చెక్క ఇచ్చారండి కొత్తగా ఉంది ఎక్స్పీరియన్స్ చాలా బాగుంది బాగా చేశారు తమిళ వాళ్ళు ఈ నవరాత్రి స్పెషల్ మొదటి రోజు చాలా బాగుందండి థ్యాంక్ యూ ఆల్